హరే కృష్ణ. ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగం నుండి 35వ శ్లోకం. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే.
బ్లూ కలర్లో మెన్షన్ చేసినవి మహాప్రాణాక్షరాలు. మహాప్రాణాన్ని పలికేటప్పుడు హెచ్ సౌండ్ మిక్స్ అవ్వాలి. ఘ్న, మధు అలా చదవాలి. ఇక ద్విత్వాక్షరం మొదటి పాదంలో నా కింద నావత్తు వచ్చింది. మనం చదువుతున్నప్పుడు రెండు ఎన్ సౌండ్స్ అవతల వాళ్ళకి వినిపించాలి. ఏతాన్న అని నొక్కి పలకాలి నా చదువుతున్నప్పుడు. ఏతాన హంతు అలా చదవకూడదండి. ఇక ఎల్లో కలర్లో మెన్షన్ చేసినవి సంయుక్తాక్షరాలు. అవి చదివేటప్పుడు త్రై, ఆ త్రై అనేది తావత్తు, అలా తా సౌండు, రా సౌండ్, రెండు సౌండ్స్ కూడా అవతల వాళ్ళకు వినిపించాలి. ఇక ఫోర్త్ పాదంలో హేతో కిం హెచ్ పెట్టానండి అక్కడ. దాని అర్థం పాదం మధ్యలో విసర్గ వస్తే, అది కూడా కాకి ముందు విసర్గ వస్తే కనుక హెచ్ సౌండ్ మిక్స్ అవ్వాలండి అక్కడ. అందుకే హేతో కిమ్ను అని చదవాలండి అక్కడ. హెచ్ పెట్టాను మీ అందరికీ గుర్తుగా ఉంటుందని. ఇక కా కింద అరూకారం వచ్చింది. ఆ లెటర్ని కూడా రెడ్ కలర్లో మెన్షన్ చేశాను. అలా వచ్చినప్పుడు రకారం చదివినట్టు చదవకుండా అరూకారం సౌండ్ చదవాలి. మహీకృతే కొంచెం తేల్చి చదివితే అరూకారం సౌండ్ వస్తుందండి. ఈ శ్లోకం తాత్పర్యం, అర్జునుడు కృష్ణుడితో ఇలా అంటున్నాడు: వాళ్ళు నన్ను చంపవచ్చునుగాక, నాకు మాత్రం వాళ్ళెవ్వరినీ చంపటం ఇష్టం లేదు. ఓ కృష్ణ, నాకు ముల్లోకాధిపత్యం సిద్ధించినా సరే వీరిని చంపలేననగా ఇక కేవలం ఈ మట్టి కోసం ఎందుకు చంపాలి అని అంటున్నాడు.